హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మేము ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఇంకా పూజ కోసం నైవేద్యం ఏమేం చేసాము, ఇంకా పిల్లలకి కూడా మేము చిన్నగా పూజ చేస్తాము, అది ఏంటి అనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా
హ్యాపీ ఉగాది. గట్టిగా చెప్పు. హ్యాపీ ఉగాది.
ఇంకా ఈ పార్సెల్ ఏంటో నేను వీడియో ఎండింగ్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫస్ట్ మార్నింగ్ అయితే ఇంకా మేము స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాము. ఇంకా ప్రసాదాల కోసం అయితే ఇంకా వంట వంటకి నైవేద్యాల కోసం అయితే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా చూడండి మామిడి పండ్లు కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఉన్న పూల దండ ఏంటంటే పిల్లల కోసమని ఇది మేము మేమే ఓన్గా ప్రిపేర్ చేసుకుంటాము ప్రతి ఉగాదికి. అది ఏంటో నేను పూజ చేసేటప్పుడు చెప్తాను. ఇంకా టొమాటోస్, మిర్చి బజ్జీ కోసం మిరపకాయలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మనము భక్షాలకి శనగపప్పుని నేను నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా నేను స్టవ్ ఆన్ చేసి భక్షాల ప్రిపరేషన్కి అయితే నేను ఇంకా స్టార్ట్ చేసినాను. ఇంకా విజిల్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా ఇది కూల్ అయిపోయిన తర్వాత ఇంకా మనం ఓపెన్ చేసి చూద్దాము. ఇంకా బాగా మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉన్నప్పుడే దీన్ని తీసేసుకోవాలి. ఇంక ఇది మనకి పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం దీన్ని వాటర్ వడగట్టుకొని ఒక బౌల్లో పక్కకు పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఒక జాలి పాత్రలో మనం ఈ పప్పునైతే వడగట్టుకున్నాము. ఇంకా ఈ ఈ పప్పు వడగట్టుకున్న తర్వాత నెక్స్ట్ బెల్లం తురుమునైతే నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు మిక్సీ చేసి భక్షాలకి పూర్ణం అయితే రెడీ చేస్తాను. ఈక్వల్ క్వాంటిటీలో అయితే ఇంకా పప్పును మనం బెల్లాన్ని తీసుకొని ఇంకా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మేమైతే భక్షాలని ఎప్పుడు నెయ్యితోటే కాలుస్తాము. ఇంకా నెయ్యి కొందరు ఆయిల్తో కాలుస్తారు, ఇంకా నెయ్యితో కాలుస్తే ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పలుకుగా కాకుండా ఇంకా ఎలా మెత్తగా వచ్చిందో. ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసేసుకుందాం దీన్ని. ఇంకా బౌల్లో వేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను గోధుమ పిండిని కలిపేసి పెట్టేసుకున్నాను. అంటే గోధుమ పిండితోటే ఎందుకు చేస్తామంటే మైదా పిండి పిల్లలకి ఎక్కువ డైజెషన్ కాదు కదా, సో అందుకోసమని నేను గోధుమ పిండితో అయితే ఇంకా భక్షాలని చేసి స్టార్ట్ చేసినాను. ఈసారి భక్షాలు అయితే చాలా టేస్ట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. నాకు రియల్గా చెప్పాలంటే పర్ఫెక్ట్గా రాదు, కానీ ఈసారి మాత్రం చక్కగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. పూర్ణం కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. అంటే మెయిన్ రీజన్ ఏంటంటే పూర్ణం పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి ఇంకా భక్షాలు అయితే టేస్ట్ కూడా బాగున్నాయి. ఎప్పుడైనా కొంచెం లూజ్ అయ్యేది లేకుంటే బెల్లం తక్కువ అవుతుండే, ఈసారి అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఇంకా మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి. భక్ష్యాలు చేయడం కూడా నెయ్యితోటే చేసినాను. ఇంకా అంటే మేము ఓన్గా ప్రిపేర్ చేసిన నెయ్యి. నెక్స్ట్ కలవడం కూడా నెయ్యితోటే కాల్చినాం కాబట్టి టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా ఇంట్లో అరటి చెట్టు ఉంది కాబట్టి ఇంకా ఇవి అన్నీ వేసిన తర్వాత ఇంకా అరటి ఆకునైతే తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఈ భక్ష్యాలు వేయడం కోసం చూడండి ఎంత పెద్ద అరటి ఆకు తీసుకొచ్చుకున్నాము. ఇంకా నెక్స్ట్ మా పాపనైతే ఇంకా కాల్ చేస్తుంది. ఇంకా నేను చేస్తుంటే మా తనేమో ఇంకా భక్ష్యాలని ప్రిపేర్ చేసింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇంకా నెక్స్ట్ ఏం చేసినానంటే ఇంకా నైవేద్యం కోసం భక్ష్యాలు అయిపోయినాయి కాబట్టి ఇంకా నేనైతే మామిడిని అయితే తురిమి వేసుకున్నాను. ఎందుకంటే పచ్చడి ఉగాది పచ్చడి చేయడం కోసం ఇంకా చింతపండు నానేసుకొని ఇంకా అందులో బెల్లం తురుము వేసినాను, మామిడి తురుము కూడా వేసినాను. ఇంకా నెక్స్ట్ సాల్ట్ ఇంకా కారపొడి ఇవన్నీ వేసి పచ్చడి అయితే ఇంకా నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ప్రిపేర్ చేసుకొని ఇంకా ఇది చక్కగా కలిపేసుకున్నాను. ఇవి ఇవి రెండు నైవేద్యాలతో పాటు ఇంకా నేను అన్ని రకాలుగా వంట చేసి అంటే రైస్తో సహా నేను నైవేద్యం పెడతాను. ఇంకా ఎలా చేస్తాను అనేది స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కొందరు కొందరికి తెలుస్తుంది, తెలియదు. మీకు తెలియంది ఏమన్నా ఉంటే తెలుసుకోండి. ఇంకా నాకేమన్నా నేనేమన్నా మిస్టేక్ చేస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఇలా కాదు ఇలా అనేసి. సో ఇంకా పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనకైతే రెండు నైవేద్యాలు రెడీ అయిపోయినాయి. ఇంక ఇవన్నీ పక్కకు పెట్టేసి పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ఇదైతే మా బాబు డ్రెస్. ఇంక ఇంతకు ముందు ఫంక్షన్స్కి ఫంక్షన్ వేరీ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు సమ్మర్ కదా, సో ఇంకా కొంచెం టీ షర్ట్ ఉన్న నైట్ ప్యాంట్ లాగా తీసుకున్నాము.
గట్టిగా చెప్పు.
అంటే ఇంతకు ముందే మేము తీసుకున్నాము బాబుకి కొంచెం హెవీగా, సో అందుకోసమని ఇప్పుడు ఇవి తీసుకున్నాను. ఇంకా నేనైతే పూజకైతే రెడీ చేసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, హారతితో అయితే ఇంకా నేను హాల్లోకి వచ్చేసినాము. ఇప్పుడు మేము పిల్లలకి పూజ చేస్తాము. ఇంకా అది ఎలా అనేది చూడండి. ఇంకా పిల్లలకి స్వీట్ కోసం అయితే ఇంకా భక్ష్యాలు అయితే నేను తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇవైతే మేము ఓన్గా ప్రిపేర్ చేసుకున్నవే, అంటే పాపకి బాబుకి ఇంకా చిన్నప్పటి నుండి వేస్తాము. ఇంకా ఇది ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. మేము కూడా మా చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళు మాకు వేస్తుండే కుడుకల పేర్లు అని. ఇంకా మీరు ఎవరైనా ఇలా చేసుకుంటే మాకు కామెంట్ చేయండి. ఇంకా మేమైతే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. అంటే పిల్లలని ఆశీర్వదించి హారతి ఇస్తూ ఇంకా ఇవి మెడలో వేస్తారు. ఇప్పుడు ఎక్కువగా ఎవరు పట్టించుకోవట్లేదు కానీ పిల్లలకి ఇలా చేస్తే చాలా మంచిది అంటారు ఫ్రెండ్స్. అంటే పాతకాలంలో ఇలానే చేసేవారు, మాకు కూడా మా నాన్నమ్మ వాళ్ళు ఇలానే చేసేవారు. సో ఇంకా మేమైతే కంటిన్యూ చేస్తున్నాము.
ఇంకా పిల్లలకి పూజ అయిపోయిన తర్వాత ఇంకా మామిడికాయనైతే తురిమేసినాము. ఎందుకంటే ఇంకా రొటీన్గా లెమన్తో మనం పులిహోర వేస్తాం కదా, ఈసారి పండగ కాబట్టి ఈ ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో ఇంకా మామిడికాయ పులిహోర చేద్దాం అనేసి ఇంకా మామిడికాయనైతే తురిమేసి మామిడికాయ పులిహోరకి ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా రైస్లో మామిడికాయ తురుము తురుము వేసి ఇంకా నెక్స్ట్ సాల్ట్ కూడా వేసేసినాము. ఇప్పుడు పోపు కోసమని ఇంకా బాండి పెట్టి ఆవాలు జీలకర్ర వేసి ఇంకా శనగపప్పు, పల్లీలు, కొత్తిమీరాకు, కరివేపాకు అన్నీ వేసి ఇంకా వేయించి పులిహోరనైతే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా ఈ మామిడికాయ పులిహోరనైతే చాలా టేస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. మనం ఎప్పుడు రొటీన్గా లెమన్తో చేసుకున్న పులిహోరనే తింటాం కదా, ఇలా సీజన్ అప్పుడు మీరు అప్పుడప్పుడు ఇలా మామిడికాయ పులిహోర చేసుకోండి, చాలా టేస్ట్గా డిఫరెంట్గా కూడా ఉంటుంది.
ఇంకా పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. పులిహోర తర్వాత ఇంకా చారుకైతే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా చింత చింతపండు కూడా రసం తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకొని ఇంకా ఇందులో కారం ఉప్పు అన్నీ కలిపేసి ఇంకా పోపు కూడా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. కానీ నెక్స్ట్ ఇంకా చారు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను అలసందకాయ కర్రీ ఇంకా అవి ఒలిచినాను కదా, వాటిని ఇంకా బాయిల్ చేస్తున్నా. నెక్స్ట్ రైస్ కూడా అవుతున్నాయి. రైస్ ఎందుకు ఎలా ఉందంటే ఇవి ఒడి బియ్యం రైస్. నాన్ వెజ్ తిననప్పుడు వండుకోవాలి కాబట్టి ఈరోజు ఇంకా వండుకున్నాను. ఇంకా అలసందకాయ కూడా ఇంకా నేను స్టవ్ పైన వేసేస్తున్నాను. అలసందకాయ టమాటా కాంబినేషన్లో వండుతున్నాను. ఇంకా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినట్టే. ఇంకా కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దీని తర్వాత బెండకాయ టమాటా ఫ్రై కూడా నేను చేసేసినాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా స్టవ్ పైన వేసినాను. ఇంకా ఇంకా స్టార్టింగ్ నుండి ఎందుకు చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి ఇంకా ఓన్లీ ఏమేమి ప్రిపేర్ చేసినా అనేది మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా టూ కర్రీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మిర్చి బజ్జీ చేయడం కోసం శనగపిండి అయితే కలిపి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా చూడండి, ఇంకా నేను ప్రతి ఫెస్టివల్కి ఇలానే అన్నీ చేసి దేవునికి నైవేద్యం పెడతాను ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయి హీట్ అయింది. ఇంకా ఇప్పుడు నేను మిర్చి బజ్జీ వేసేస్తున్నాను. ఇంకా మిర్చి బజ్జీ తర్వాత నెక్స్ట్ పాపడ్స్ కూడా వేసే వేసి ఇంకా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత దేవునికి పూజ చేసి నైవేద్యం పెట్టేస్తాము. ఇంకా వీడియో కంప్లీట్గా చూడండి ఇంకా ఎలా చేస్తామనేసి. ఇంకా మిర్చి కూడా అయిపోయినాయి. మిర్చి బజ్జీ అయిపోయిన తర్వాత ఇంకా పాపడ్స్ కూడా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇలా అన్ని రకాలుగా ఉగాది మొదటి సంవత్సరం రోజు అన్ని రకాలుగా ఇంట్లో నిండుగా ఉంటే ఈ సంవత్సరం మొత్తం ఇలానే ఉంటది అనేసి మా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుండేవాళ్ళు. ఇంకా ఉగాది పచ్చడికి అయితే కంకణం అయితే కట్టేసినాము. ఇంకా ఏమేమి ప్రిపేర్ చేసినానో చూడండి ఫ్రెండ్స్. ఇంకా మిర్చి, నెక్స్ట్ ఇంకా ఉగాది పచ్చడి, నెక్స్ట్ ఇంకా మామిడికాయ పులిహోర, ఇదైతే స్పెషల్ ఐటమ్ ఇంకా ఈరోజు మాకు. ఇంకా నెక్స్ట్ కర్డ్, ఇవన్నీ నైవేద్యంగా కూడా పెడతాము కర్డ్ కూడా. ఇంకా పులిహోర తర్వాత నెక్స్ట్ కర్డ్, కర్డ్ తర్వాత ఇంకా ఏంటంటే భక్షాలు, భక్షాల తర్వాత బెండకాయ టమాటా ఫ్రై, ఇంకా నెక్స్ట్ అలసందకాయ పాపడ్స్, ఇంకా వైట్ రైస్. అంటే నేను ఆల్రెడీ ఎల్లో రైస్ పెట్టినాను కదా, సో ఇంకా ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఇంకా వైట్ రైస్ తింటారు అనేసి ఇంకా అది పెట్టినాను. ఇంకా అలసందకాయ టమాటా కర్రీ, ఇదేమో రసము, చింతపండు రసము. ఇంకా పక్కకి ఎల్లో రైస్ అంటే బియ్యం రైస్ వండేసుకున్నాము. ఇంక ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని అరటాకులో నైవేద్యంగా పెట్టి దేవునికి నివేదన చేసి పూజ చేస్తాము. పూజ చేసుకున్న తర్వాత మేము ఇంకా ఫాస్టింగ్ అనేది వదిలేస్తాము.
ఇంకా ఇది మా ఇంటి కూరాడు. అంటే మేము గృహప్రవేశం అప్పుడు కుండను తీసేసి ఇంకా ఇది ఇత్తడిదైతే పెట్టేసుకున్నాము. దాన్ని కూడా మేము ఏంటంటే సున్నంతో పూజ చేసి ముగ్గులు పెట్టేస్తాము. ఇంకా నైవేద్యానికైతే అరటాకు తీసుకొని ముందుగా సాల్ట్ వేసి మిర్చి, ఇంకా భక్ష, పులిహోర, ఇంకా మేము ఏమేమి ఐటమ్ చేసుకున్నామో అవన్నీ ఇందులో పెట్టేసి దేవునికి పూజ చేసి నైవేద్యం సమర్పించి తర్వాత మేము తినేస్తాము. ఇలా మా ఫెస్టివల్ అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారో కమెంట్ బాక్స్లో చెప్పేయండి. ఇంకా ఇలా అన్ని ఎన్ని వంటకాలు అయితే చేశానో అవన్నీ ఇందులో విస్తారలో వడ్డించి దేవునికి అయితే నైవేద్యం సమర్పిస్తాము. ఇంకా ఇలా అన్నీ పెట్టేసినాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేసిన ఐటమ్స్ అన్నీ వచ్చినాయో ఇందులో పెట్టేసుకున్నామో ఒకసారి చెక్ చేసుకోవాలి, ఏది మిస్ కాకుండా. ఇప్పుడు ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా దేవునికి నైవేద్యం పెట్టడానికైతే ఇంకా మా హస్బెండ్ తీసుకెళ్తున్నారు. ఇంకా పూజ చేసి ఇంకా దేవునికి అయితే నైవేద్యం సమర్పిస్తాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా ఆల్రెడీ మేము పూజ కంప్లీట్ అయిపోయింది, ఇంకా నైవేద్యం పెట్టలేదు. ఇప్పుడు మళ్ళీ నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ హారతి ఇంకొకసారి ఇస్తాము. ఇలా అయితే మా పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నైవేద్యం కూడా పెట్టిన తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా మేము చేసిన నైవేద్యాలన్నీ ఇంకా మేము తినే తినేసి ఇంకా ఫెస్టివల్ని అయితే ఇంకా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము.
మేము ఎన్ని రకాల వంటకాలు ప్రిపేర్ చేసామో ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఈటింగ్ టైము. అందరం ఇలా చాప వేసుకొని మేము చేసిన ఐటమ్స్ అన్నీ ఇంకా ఇలా ముందు పెట్టేసుకొని ఇంకా మేమైతే ఫెస్టివల్ రోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మాకు ఒక టూ మెంబర్స్ గెస్ట్గా కూడా వచ్చినారు. ఇంకా వాళ్ళని కూడా మేము ఇన్వైట్ చేసినాము. ఇంకా ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా చాలా ఇష్టపడ్డారు. పులిహోరనైతే ఇంకా చాలా ఇష్టపడ్డారు. ఎందుకంటే నేను ఎప్పుడు నిమ్మకాయతో పులిహోర చేస్తా కదా, ఈసారి ఇంకా మామిడికాయతో పులిహోర చేస్తా కాబట్టి ఇంకా చాలా ఇష్టంగా తిన్నారు. భక్షాలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ నేను సర్ప్రైజ్ ఉందని చెప్పినాను కదా ఫ్రెండ్స్, అదేంటంటే నేను ఉగాది రోజు న్యూ మొబైల్ తీసుకున్నాను ఫ్రెండ్స్, రియల్మీ లెవెన్ ప్రో. దీని కాస్ట్ వచ్చేసి థర్టీ వన్ థౌజండ్ పడింది. ఇంకా నేను మెయిన్గా ఇది తీసుకోవడానికి రీజన్ ఏంటంటే twelve hundred mega pixel camera ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు వీడియోస్ తీయడానికి ఇంకా అది ప్లస్ అవుతుంది అనేసి ఇంకా నేనైతే ఇది చూజ్ చేసుకున్నాను. కెమెరాలో కూడా ఇంకా ఫుల్ ఆప్షన్స్ ఉన్నాయి, సో అందుకోసమని ఇంకా ఇది తీసుకున్నాను. ఇంకా చాలా డేస్ నుండి నేను మొబైల్ తీసుకుందామని అనుకున్నాను, ఇంకా అది పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఇంకా ఫైనల్లీ అయితే ఉగాది రోజు తీసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇంకా ఈరోజు వీడియో మాత్రం ఇదే. Thanks for watching, bye bye.